హాయ్ ఫ్రెండ్స్, Sai farms welcome అండి. ఈరోజు మీకు కొన్ని కొత్త పుంజులతో మేము ముందుకు వస్తున్నా. ఇది వచ్చేసి ఎర్రనెవులండి. వేరే దగ్గర ఒక దగ్గర వచ్చేసి కాకిడాగ పర్ల కూడా అంటారు. ఇది లక్ష నుంచి పెద్ద పందెం కట్టుకునేదండి. మీకు కోడి చూస్తే మీకు అర్థమైపోయింది. నేను రెక్క సాపు కానీ నేను ఏక సాపు కానీ చూసుకోవచ్చు. ఫుల్ వాటం అండి. కోడి పిల్ల ఇరవై మూడు సైజు. ఇది వచ్చేసి ఇరవై మూడు సైజు అండి. ఇరవై మూడు సైజు అండి. ఇరవై మూడు సైజు. దీని బరువు వచ్చేసి నాలుగు కేజీలు అండి. దీని సైజు ఇరవై మూడు అండి. కోడిపిల్ల చాలా మంచిదండి. లక్ష నుంచి రెండు లక్షల వరకు కట్టుకోవచ్చు. దీని తప్పిన వీడియో కూడా మనకి అందుబాటులో ఉంది. మంచి రంగు అండి. కావాల్సిన వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. దీన్ని ఇరవై రెండు వేలుగా మనం చెప్పడం జరుగుతుంది. టైం పాస్కి మాత్రం కాల్ చేయొద్దండి. చాలా మంచి కోడిపిల్ల, మీరు లైవ్లో చూసుకోవచ్చు. చాలా మంచి కోడిపిల్ల. బ్రీడింగ్ కావాలనుకుంటే బ్రీడింగ్ కూడా వేసుకోవచ్చు. మంచి క్వాలిటీ, సైజు కూడా మంచిది. దెబ్బలాట కూడా చాలా స్పీడ్ ఉంటుంది. మంచి రేర్ రంగు అండి. ఎదర బరకాలు కూడా మనకి ఏర్పేసుకొని ఉంటుంది కోడిపిల్ల. వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు పదమూడు నెలలు ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు దీని గురించి కావాల్సిన వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది నాకు కామెంట్ చేయట్లేదు ఫ్రెండ్స్. కామెంట్ చేయండి దయచేసి. కామెంట్ చేస్తే నాకు కూడా మన వీడియోలు ఎంత దూరం పోతుంది అన్నది తెలుస్తుంది. Thank you friends. Hello hi friends, ఇది వచ్చేసి పసనిగల్ల రసంగి అండి, కోడి రసంగి. దీని దీని సైజు విషయానికి వచ్చేస్తే ఇరవై మూడు ఉంటుందండి. దీని బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలు ఆరు వందలు ఉంటుందండి. దీని కాస్ట్ విషయానికి వచ్చేస్తే మనం పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్పడం జరుగుతుంది. దీంట్లో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. ఈ రేట్లు ఇప్పుడేనండి, మళ్ళీ ఇంకో నెల పోయాక మళ్ళీ అదే రేట్లు అంటే రావండి. ఎందుకంటే మనం మేత ఖర్చు అవన్నీ ఉంటాయి కనుక ఆ కాస్ట్ రావు. కావాల్సిన వాళ్ళు కాల్ గారు మెసేజ్ కానీ చేయండి ఫ్రెండ్స్. తోక సజ్జలో ఉంది, ఫుల్ రెచ్చివాటం అండి. ఇది కోడిపిల్ల తోక సజ్జలో ఉంది, మీరు చూసుకోవచ్చు. తోక సజ్జలో ఉందండి. హలో హాయ్ ఫ్రెండ్స్, కోడి రంగు విషయానికి వచ్చేస్తే రసంగి డేగ అండి. సైజు విషయానికి వచ్చేస్తే ఇరవై రెండు పైన ఉంటుందండి. ఫుల్ రెచ్చివాటం అండి. దీన్ని మీకు మామూలు వీడియోస్ పెడతాను. తోక మొత్తం సజ్జలో ఉందండి. దీని బరువు విషయానికి వచ్చేస్తే నాలుగు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ విషయానికి వచ్చేస్తే పదహారు వేల ఐదు వందలు ఫైనల్ కాస్ట్ అండి దీన్ని. కావాల్సిన వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. సజ్జలో ఉంది ఫ్రెండ్స్. నేను మీకు వాకింగ్ దీని సజ్జలో లేనప్పుడు ఫోటోలు కానీ వీడియోలు కావాలంటే మీకు షేర్ చేయడం జరుగుతుంది. చాలా మంచిదండి కోడిపిల్ల, మీకు అర్థమవుతుంది. కోడిపిల్ల డబుల్ బాడీ అండి. Thank you.
మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. మన మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ అండి. దీని సైజు సైజు విషయంలోకి వెళ్తే ఇరవై మూడు సైజు అండి కోడిపిల్ల. దీని బరువు విషయానికి వచ్చేస్తే మనకి మూడు కేజీలు ఎనిమిది వందలు, నాలుగు కేజీలు ఈ లోపు ఉంటుంది కాదండి. దీని రెక్క సాపు కూడా చూసుకోవచ్చు, దీని ఏక సాపు కూడా చూసుకోవచ్చు. కాకినాడ పర్లండి. దీని కాస్ట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండు వేల ఐదు వందలుగా చెప్పడం జరుగుతుంది. దీని తప్పిన వీడియో మన దగ్గర అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. కోడి కోడిపిల్ల చాలా మంచిదండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఎక్కడ ఏ ఏ లొకేషన్ నుంచి చూస్తున్నారు అన్నది, వాళ్ళ విలేజ్ అన్నది కామెంట్ చేయండి. వాళ్ళ ఊరు పేరు ఎక్కడన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియో సపోర్ట్ చేస్తారనుకుంటూ మీ Sai farms హైదరాబాద్. ఇది వచ్చేసరికి మన నల్లకెక్కరే అండి, కోడికెక్కరే అంటారు. దీని సైజ్ వచ్చేసరికి ఇరవై మూడు ఉంటుంది. దీని బరువు వచ్చేసరికి నాలుగు కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి మేము మనం ఇరవై వేలుగా చెప్పడం జరుగుతుంది. దీని తప్పిన వీడియో మనకి అందుబాటులో ఉంది. టూ టాప్ క్వాలిటీ అండి. దీని ఫైటింగ్ వీడియో కావాలంటే అందుబాటులో ఉందండి. కావాల్సిన వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి ఫ్రెండ్స్. Thank you. మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ Sai farms అండి. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా టూ టాప్ అండి. చాలా స్పీడ్ అండి దెబ్బలాట, తోక సజ్జలో ఉందండి. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కోడి రసంగి. దీని సైజు విషయానికి వచ్చేసి ఇరవై మూడు సైజ్ అండి. ఇది కూడా లక్ష నుంచి రెండు లక్షలు కట్టుకోవచ్చు అండి కోడిపిల్ల. చాలా బాగుంటాయండి దెబ్బలాట దీనిది. కావాల్సిన వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. దీని కాస్ట్ విషయానికి వచ్చేస్తే మనం ఇరవై ఐదు వేల ఐదు వందలుగా చెప్పడం జరుగుతుంది. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా మంచిది కోడి. మీరు కోడిని చూసుకోవచ్చు వీడియోలో. తోక సజ్జలో ఉందండి, ఫుల్ రెచ్చి వాటం కోడిపిల్ల. ఇది వచ్చేసి రంగు విషయానికి వచ్చేస్తే నల్లకట్ట రసంగా అండి. లోపల తెల్ల కుషి అండి కోడిపిల్ల, మొత్తం తెల్ల కుషి అండి. ఏక సాపు చూసుకోవచ్చు, ఏక సాపు కానీ కోడిపిల్ల క్వాలిటీ కానీ మీరు చూసుకోవచ్చు. చాలా మంచి క్వాలిటీ అండి. ఇక తప్పిన వీడియో కూడా అందుబాటులో ఉంటుంది. ఇరవై మూడు సైజు, నాలుగు కేజీల బరువు అండి. పదహారు వేల ఐదు వందలుగా చెప్పడం జరుగుతుంది. దీంట్లో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. దీన్ని తప్పిన వీడియో కావాలంటే అందుబాటులో ఉంటుంది. మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ అండి. మీ Sai farms హైదరాబాద్. దీని వాకింగ్ వీడియో కూడా చూసుకోవచ్చు మీరు. కోడి మీకు దట్ట కానీ ఈక కానీ కోడిపిల్ల ఇంకా తోక వెనక సజ్జలో ఉందండి. మెట్టవాటం కోడిపిల్ల, భీమవరం జాత అండి. ఓ యాభై వేల నుంచి పైన కట్టుకోవచ్చు అండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి అబ్రాస్ పెట్టమారండి. అబ్రాస్ పెట్టమారు సైజు విషయానికి వచ్చేస్తే ఇరవై మూడు ఉంటుంది. బరువు విషయానికి వచ్చేస్తే నాలుగు కేజీలు ఉంటుంది. దీని దీని కాస్ట్ కాస్ట్ దీని కాస్ట్ విషయానికి వచ్చేస్తే మనం పన్నెండు వేల ఐదు వందలు ఫైనల్ కాస్ట్, పన్నెండు వేల ఐదు వందలు ఫైనల్ కాస్ట్ అండి. తోక సజ్జలో ఉంది. మీకు తోక సజ్జలో లేని ఫొటోస్ కూడా కావాలంటే ఉన్నాయండి, పెడతాను నేను. ఇది ప్రజెంట్ వీడియో అండి ఇది. కావాల్సిన వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. పన్నెండు వేల ఐదు వందలు ఫైనల్ అండి. పెట్టమారండి. పెట్టమారు కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి ఫ్రెండ్స్. హలో హాయ్ ఫ్రెండ్స్, కోడి విషయానికి వచ్చేస్తే ఇది నల్లకెక్కిరా అండి. కోడిపిల్ల తోక సజ్జలో సారీ మన తెల్ల కుషి అండి కోడిపిల్ల. రెక్క చూసుకోవచ్చు, కోడిపిల్ల వాటం కూడా చూసుకోవచ్చు. ఒక యాభై వేలు వరకు కట్టుకోవచ్చు అండి. మీకు దీని వాకింగ్ వీడియో కూడా చెప్తాను నేను, మీకు చూపిస్తాను. దీని మన కాస్ట్ పదహారు వేల ఐదు వందలుగా చెప్పడం జరుగుతుంది, కానీ కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా మంచి క్వాలిటీ, ఇరవై రెండు సైజు ఉంటుందండి. మంచి క్వాలిటీ అండి. ఓ యాభై వేలు కట్టుకోవచ్చు కోడిపిల్ల. One time twenty five K winner అండి. దీనికి కావాల్సిన వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇది వచ్చేసి నెవులు పెంగిన ఫ్రెండ్స్. కోడిపిల్ల సైజ్ వచ్చేసి ఇరవై రెండున్నర ఇరవై మూడు ఉంటుంది. ఇది రెండు లక్షల రేంజ్ అండి కోడిపిల్ల. దీని తప్పిన వీడియో కూడా మనకి అందుబాటులో ఉంది. మీరు రెక్క షాప్ కూడా చూసుకోవచ్చు, రెక్క షాప్ చూసుకోవచ్చు, కోడిపిల్ల ఏక షాప్ చూసుకోవచ్చు. పూత మెడ మీద సజ్జు ఉందండి ఫ్రెండ్స్. ఇది ఈ మెడ మీద సజ్జు రావాలి కోడిపిల్ల. బరువు వచ్చేసి దీన్ని నాలుగు కేజీలు దానికి ఉంటుంది ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి మనం ఇరవై మూడు వేల ఐదు వందలుగా చెప్పడం జరుగుతుంది. చాలా మంచి స్పీడ్ అండి కోడిపిల్ల. లెగిస్తే పది కాళ్ళు వేస్తుంది. దయచేసి వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీడియో మన వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో మనం తెలుసుకోవడం కోసం మెసేజ్ అయితే పెట్టండి, ఏ ఏ విలేజ్ వరకు చేరుతుందో. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఒకసారి వీడియో కింద వా వాకింగ్ వీడియో కూడా చూసుకోవచ్చు. మనకి ఎర్రకెక్కిరాయి అండి, కోడికెక్కిరాయి అంటారు. దీని సైజు విషయానికి వచ్చేస్తే ఇరవై రెండున్నర ఇరవై మూడు లోపు ఉంటుంది. దీని బరువు విషయానికి వచ్చేస్తే నాలుగు కేజీల పైన ఉంటుందండి. ఇది ఒక వన్ టైం విన్నర్ అండి.
మనం ఒక మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కట్టుకోవచ్చు. దీని తప్పిన వీడియో కూడా అందుబాటులో ఉంది. చాలా స్పీడ్ అండి. కావాల్సిన వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. టైం పాస్కి మాత్రం చేయొద్దండి. పెద్ద పందెం పెద్ద పందెం వేసుకునే వాళ్ళు మాత్రం కాల్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా విన్నపం అండి, మన మెసేజ్ ఇదే మన యూట్యూబ్ ఛానల్ ఎక్కడి వరకు వెళ్తుంది, ఎక్కడ ఏ విలేజెస్ వరకు వెళ్తుంది, ఎవరెవరు చూస్తారు అన్నది కామెంట్ చేయండి. దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే దీని కాస్ట్ వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. చాలా స్పీడ్ అండి. మీరు కావాలంటే నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, మీకు దీని వీడియోస్ పెడతాను మీకు. Thank you friends. Walking video పెడుతున్నా చూడండి. చాలు.